ఈరోజు కొలిమిగుండ్ల మండలము, రామాపురము, అదేవిధంగా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాలలో నాపరాతి పరిశ్రమలో వచ్చినటువంటి ఇబ్బందులు, ఇక్కడ జరుగుతున్నటువంటి సమస్యలన్నిటి మీద కూడా నాపరాయి పరిశ్రమకు ఇక్కడికి వచ్చినటువంటి యజమానులకు, కార్మికులకు, పత్రికా విలేకరులకు, అదేవిధంగా పోలీసు వారికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఒకసారి మీరు ఆలోచన చేయండి, గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వలన వచ్చిందా ఇది, ఈ ప్రభుత్వం తీసుకోవడం నిర్ణయాల వలన వచ్చిందో మీరందరూ కూడా గని యజమానులు మాట్లాడాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా మీకందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా రాష్ట్రాలలో ఎప్పుడైనా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పుడు కానీ, ఇంకా అనేక సమస్యలు ఉన్నప్పుడు కానీ ప్రభుత్వాలు కొన్ని కొన్ని రేట్లు పెంచడం జరుగుతుంది. వాటిలో భాగంగానే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాయల్టీని, డిఎంఎఫ్ను ఇవన్నీ కూడా పెంచితే ఆ రోజు ఒక యుద్ధం చేసినట్టు చేసి ప్రభుత్వంలోనే దాదాపుగా ఇందాక మన రామేశ్వర రెడ్డి చెప్పినట్టు కూడా చాలా రోజులు కూడా ప్రభుత్వం దగ్గర మొండిగానో లేకుంటే పట్టుబట్టో చేసుకుని ఆ రోజు సాధించుకుని వచ్చినాం. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు అందరూ చాలా మంది అన్నా మీకు మెజార్టీ ఇచ్చినామంటున్నారు, పనులు చేసే మెజార్టీ ఏమో అదొక భయం ఉంది నాకు. ఎందుకంటే పద్నాలుగు పంతొమ్మిదిలో బ్రహ్మాండమైన కొలిమిగుండ్లకు ఎక్కడా చేయలేనటువంటి అభివృద్ధి చేసిన ప్రతి ఊరికి కోటి రూపాయలు తగ్గకుండా పద్నాలుగు పంతొమ్మిదిలో రాయల్టీ కూడా తగ్గించడం జరిగింది. గని కార్మికుల తరపున పోరాటం చేసిన, అదేవిధంగా సిమెంట్ యజమాన్యుల దగ్గర, సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గర భారతదేశ చరిత్రలోనే ఒకసారి కొన్ని పొలాలకు తిరిగి ఎక్కడ కూడా మళ్ళా తిరిగి వాళ్ళకి డబ్బులు ఇప్పించినామంటే ఆ ఘనత మా చంద్రబాబు నాయుడు గారి పరిశ్రమది. అన్ని చేసినా మళ్ళా పంతొమ్మిదిలో మనల్ని ఓడియడం జరిగింది. అంటే ప్రజలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడ ఏ విధంగా అర్థం చేసుకోవాలో మాకైతే ఒక్కొక్కసారి అర్థం కాకుండా పోతుంది. సరే, ఏది ఏమైనా నిన్న ఇరవై నాలుగో సంవత్సరంలో రాష్ట్రం యావత్తు ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. నాకు కూడా కొలిమిగుండ్ల మండలంలో ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా మంచి మెజార్టీ ఇచ్చారు. నేను మెజార్టీని ఇచ్చిన దాన్ని స్వాగతిస్తున్నా. ఈరోజు ఏదైతే కన్సల్టేటెడ్ ఫీజు, అమ్మా తమ్ముడు వీళ్ళు కొట్టొద్దమ్మా, కన్సల్టేట్ ఫీజు నిన్న మొన్న నాలుగు రోజుల కింద రావటం, చాలామంది కూడా ఈ యొక్క డబ్బులు కట్టాలంటే మా చేత కాదనేటువంటిది నాతో ఫోన్లలో మాట్లాడము, పత్రికల ద్వారా తెలుసుకోవడము, పత్రికలు కూడా రాయటం జరిగింది. మీ దగ్గర అందరికీ కూడా సమస్య అంతా కూడా రాయలసీమ అసోసియేషన్ వారు, మినరల్ వారు కూడా, నాకు ఒక్కటే ఇక్కడ బాధ, రాయలసీమ మినరల్ అసోసియేషన్ వాళ్ళని మీరు గత ప్రభుత్వంలో దీన్ని బ్రేక్ చేసిటే సమస్య ఉండేది కాదు.
మీరు మీరు అప్పుడే ఈ రోజు ఈ పోరాటం ఇట్లా చేసినప్పుడు ఎప్పుడైనా కానీ కూడా ఏ ప్రభుత్వం వచ్చినా వచ్చిన ఆదాయాన్ని వదులుకోదు. ఎందుకంటే ప్రభుత్వం ముందే మనం ఆర్థికంగా ఉంది, ఈరోజు కష్టాల్లో ఉంది ప్రభుత్వం, ఈరోజు సంక్షేమ పథకాలన్నీ కూడా ఇవ్వాల్సి వస్తాయి. ఇవన్నీ కావాలంటే పన్నుల రూపంలో కానీ, మైనింగ్ అని కాదు, అన్ని రకాల పన్నుల రూపంలో ఎక్కడో చోటనే దాన్ని చేస్తేనే అటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు ఇవ్వగలుగుతాము. గతంలో వారు మీరు మీరు ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈయన గట్టిగా పోరాటం చేస్తుంటే ఈ విగిన వచ్చి వచ్చేది కాదు. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వానికి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, కోలుకోలేని ఇబ్బందులు, చెప్పలేని ఇబ్బందులు, అభివృద్ధికి ఎక్కడ నిధులు లేవు. రాష్ట్రం ఈరోజు లక్షల కోట్ల రూపాయల అప్పు మిగిల్చి ఈరోజు వచ్చిన తర్వాత మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ఒక్కటే, ఏదైతే గతంలో యాభై రెండు వేల డెడ్ రేట్ ఉండేది దాన్ని టెన్ టైమ్స్ కట్టమనడము, అదేవిధంగా మళ్ళా సెక్యూరిటీ డిపాజిట్ త్రీ టైమ్స్ పెంచడము, రాయల్టీని కూడా కన్సిడరేషన్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి మళ్ళీ ఆ యొక్క అప్పుడు ఇచ్చినటువంటి జీవోను ఇక్కడ మళ్ళీ ఇవ్వమని చెప్పడం. ఇక్కడ యజమానులు కూడా ఒకటే అడుగుతా ఉన్నా, మనమందరం కూడా నిజాయితీగా ప్రభుత్వానికి చెల్లించాల్సింది చెల్లిస్తే ఎవరు కూడా మనం ఏమైతుందంటే నాపరాయికి మనకి ఇవన్నీ కూడా ఎప్పుడైతే వనరులు ప్రభుత్వంలో వారికి ఆదాయం తగ్గుతుందో ఆ డిపార్ట్మెంట్ వారు ఆ దానికి మళ్ళీ ఎక్కడో చోట వెతికి అది ఫిలప్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి జిఎస్టీ ఏమొస్తుంది, లేకుంటే ఈ యొక్క మైనింగ్ తరపు నుంచి ఏమొస్తుంది, తర్వాత వ్యాపారస్తుల నుంచి ఎంత వస్తుంది, ఇవన్నీ చూసిన తర్వాతనే ప్రభుత్వాన్ని నడపగలుగుతాం మేము. ఈరోజు ఆ రోజు మీరు రాయల్టీలు గతంలో ఎంత ఇచ్చేవారు, ఇప్పుడు ఎంత ఇస్తున్నారు చెప్పండి. ఇవన్నీ కూడా అక్రమంగా కూడా జరుగుతూ ఉన్నాయి. కొన్నింటికి ఇక్కడ కూడా ప్రభుత్వంలో కూడా కొన్ని నిర్ణయాలు ఈసీ, సిఎఫ్సి, సిఎఫ్సి కొత్తగా వచ్చినటువంటి విధానాలు గత ప్రభుత్వంలో అప్పుడు వచ్చినట్టువే, అంతకుముందు లేవు. ఆ విధానాలు రావడం వల్ల అవి మీరు చేసుకోకపోవడం, అవి చేసుకోవడానికి పరిస్థితులు అనుకూలించవు. వ్యాపారాలు రాలేదని కూడా నాకు కూడా మీ ఇబ్బందులను తెలుసు. ఎందుకంటే పార్టీలలో ఎవరుండా అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు కావచ్చు, లేకుంటే పార్టీలకు అతీతంగా ఎక్కువ మంది కూడా ఈ యొక్క గని యజమానులు ఉన్నారు. వాళ్ళ కష్టాలు కూడా నాకు తెలియనివి కావు. ఈ యొక్క కష్టాలు మళ్ళీ ప్రభుత్వానికి ఈ ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు మీ ఇబ్బందులన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. ఇక్కడ నుంచి కూడా రేపు నలుగురినో ఐదుగురినో ఈ రోజు ఇప్పటికి ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఆలస్యం చేయకుండా రేపటికి రేపే మంత్రి గారికి కూడా చెప్తాను నేను. టైం తీసుకొని ఇప్పుడు వాళ్ళు కూర్చున్న తర్వాత మాట్లాడి మీరు కూడా ఒక ఇద్దరు ముగ్గురు అసోసియేషన్ తరఫున ఒక ముగ్గురు రెండు గుంపులు గుంపులు వస్తే కూడా అక్కడ ఏమి ఉండదు. ముఖ్యమైన నాయకులు ఒక ఇద్దరు ముగ్గురు వస్తే అక్కడ నా పరిశ్రమ ఉండేవాళ్ళు అక్కడ ఉండేటువంటి ఇబ్బందులు చెప్తాము. ఖచ్చితంగా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఏ విధంగా అయితే ఈ పరిశ్రమను ఆదుకుంటామో, ఈ పరిశ్రమ మళ్ళా నిలదొక్కుకోవాలి, మళ్ళీ పూర్వపు స్థితికి ఈ పరిశ్రమ రావాలని నేను కూడా కోరుకుంటా ఉన్నాము. మీరందరూ కూడా తీసుకునే ప్రభుత్వం తీసుకునే కొన్ని నిర్ణయాలకు సహకరించాలా. ఈరోజు ఏదో ఒక టన్ను ఎక్స్ట్రా అంటే రెండు టన్నులు పర్లేదు. ఇప్పుడు మనకు రాయల్టీ ఏమో మూడు టన్నులు నాలుగు టన్నులు పెట్టుకుంటాం, ఎనిమిది టన్నులు తీసుకుపోతున్నాం. దానివల్ల ప్రభుత్వానికి గండి కొట్టకుండా, మీకు నష్టం లేకుండా, అటు మాకు ప్రభుత్వానికి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క నిర్ణయాన్ని కూడా తీసుకొని రేపు మంత్రి గారి దగ్గర కలిసి త్వరలోనే ఈ సమస్యకు పరిష్కారం అవుతుందని ఆశిస్తున్నా. ఎందుకంటే ఒక బలమైన కోరిక ఉంది, చేస్తాము, మనం కూడా ప్రభుత్వాన్ని ఒప్పిస్తామని, ఖచ్చితంగా కూడా న్యాయమయ్యేందుకు ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కార మార్గంలో ఇప్పుడు ఉండేది ఒక చిన్నది ఒకటే కాదు కదా, ఇక్కడ కన్సన్ట్రేషన్ ఫీజుతోనే పోదు. ఇక్కడ ఒక కన్సన్ట్రేషన్ ఫీజు పోయిన తర్వాత ఇక్కడ పెట్టిన నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలు కూడా ఏ విధంగా అంటే ఇక్కడ ప్రభుత్వం కూడా ఇంకోటి ప్రాబ్లం ఏమొచ్చిందంటే సుప్రీంకోర్టులో కొన్ని నామ్స్ ఉన్నాయి. ఆ సుప్రీంకోర్టులో ఉండే నామ్స్ను ఏ విధంగా మనం తీసివేయాలి, ప్రభుత్వానికి ఆ శక్తి ఉందా లేదా అమలు, ఎందుకంటే సుప్రీంకోర్టు అన్న తర్వాత దాంట్లో ఎవరు చేయి పెడతారా పెట్టలేరు కూడా తెలియవు కొన్ని. అందుకే తెలియని విషయాల మీద వాగ్దానాల కంటే పరిష్కారానికి మార్గం మాట ఆలోచించి మీకు కూడా న్యాయం జరిగేటట్టుగా, పరిశ్రమ బాగుపడేటట్టుగా, అటు ప్రభుత్వానికి ఇబ్బంది లేకుండా ఆదాయం వచ్చేటట్టు కూడా ఇద్దరికి సఖ్యతగా ఉండే విధంగా ప్రభుత్వం దగ్గర తీసుకెళ్లి రేపే ఆలస్యం చేయకుండా రేపు మంత్రి గారిని రేపు ఉదయం సాయంత్రము మధ్యాహ్నం ఏదో టైంలో రేపు ఖచ్చితంగా కలిసి త్వరలోనే సమస్యకు పరిష్కారం అవుతుందని అయ్యే విధంగా కృషి చేస్తా అని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినప్పుడు వందలాదిగా వచ్చినారు. మీ సమస్య నాకు అర్థం అవుతానే ఉంటుంది. ఎందుకంటే కార్మికుడిని నేను కాదు కానీ గని లేకపోవచ్చు, మీకంటే ఎక్కువ నాకే తెలుసు దీనిలో సమస్య. ఎందుకంటే నిత్యం నా దగ్గరికి వచ్చేదంతా కూడా గని యజమానులు, నా చుట్టూ ఉండేవాళ్ళు కావచ్చు, ముందర సైడ్కు పక్కన కొంతమంది విలేకరులు ఉన్నారు యజమానులు, కొంతమంది అయినా బాగా నీకెందుకు ఉలిక్కిస్తామే, ఏమి యజమానులు యజమానులు విలేకరులు కాకూడదా, అందరికీ తెలుసు అని చెప్తున్నా నేను. అంతలాగే నేను లేనంటే ఎట్లా ఉలిక్కి పడితే నువ్వు మంత్రాలు చదువుతావు, ఎందుకు వచ్చినావు దీనికంటే ఎట్లా స్వామి, అట్లా అందరూ చేస్తారు. అందుకే దీని మీద అన్ని అవగాహన ఉంది నాకు కూడా, అవగాహన లేక కాదు, ఇది మొన్నటికి మొన్న జరిగినది. ఖచ్చితంగా తీసుకొని సమస్యకు పరిష్కారం ప్రభుత్వం దగ్గర చూస్తానని ఆశిస్తూ ఇక్కడికి వచ్చినప్పుడు స్వాగతం పలికిన మీకు అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.